శ్రీశైలం ప్రాజెక్టులో తక్షణం చేయాల్సిన పనులపై జాతీయ డ్యాం భద్రత అథారిటీ దృష్టి సారించింది. తెలుగు రాష్ట్రాలకు కీలకమైన ఈ ప్రాజెక్టులో సమస్యలను గుర్తించిన అథారిటీ వచ్చే వరదల్లోపు చేయాల్సిన పనులేంటో తేల్చి చెప్పింది. ప్లంజ్ పూల్ సమస్య శాశ్వతంగా పరిష్కారమయ్యేలోగా అది స్పిల్వే వైపు, డ్యాం వైపు విస్తరించకుండా తొలుత సిలిండర్ల పునరుద్ధరణకు ప్రాధాన్యం ఇవ్వాలని అథారిటీ నిర్ణయానికి వచ్చింది. స్పిల్వే దిగువన రెండు వైపులా ఉన్న కొండలు జారిపోకుండా ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరాన్ని సూచించింది. వీటితో పాటు ఏప్రాన్లోకి వెళ్లేందుకు వీలుగా రహదారి పనులు చేయాలని పేర్కొంది. డ్యాం భద్రతపై తెలంగాణ ప్రభుత్వం ఆందోళన వ్యక్తం చేస్తూ జాతీయ భద్రతా అథారిటీకి లేఖ రాసింది. తర్వాత AP జలవనరుల శాఖ ఇంజనీర్ చీఫ్ మరో లేఖ రాశారు. ప్రాజెక్టును భద్రతా అథారిటీ సందర్శించి తక్షణం ఏ ఏ పనులు చేయాలని సిఫార్సు చేస్తే వాటిని పూర్తి చేస్తామని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో అథారిటీ చైర్మన్, ఇతర బృందం తొలుత అమరావతి వచ్చి అధికారులతో సమావేశం నిర్వహించి ఆ తర్వాత శ్రీశైలం ప్రాజెక్టును సందర్శించింది.